శతక సాహితీ సరస్వతికి నమస్కారం. కలరీ కాయమునందు వైరులు మహాకష్టాలకున్ మూలమా కలులున్ దిట్టలు మోసకారులు అట దీక్షన్ నీవు నా గుండెలో నిలువన్ వారికి దమ్ములెక్కడివి హానిన్ సల్ప అర్ధింతు నెచ్చెలివై కావగనన్ను యాదగిరి లక్ష్మీనారసింహ ప్రభూ. ఓ యాదగిరి లక్ష్మీ నృసింహస్వామి, కలరు ఈ కాయమునందు వైరులు, ఈ జీవునకు ఈ శరీరములోనే వైరులున్నారయ్యా శత్రువులు. ఆ శత్రువులు ఎటువంటి వారంటే మహాకష్టాలకు మూలము. ఈ జీవుడికి వచ్చి పడేటువంటి అన్ని కష్టాలకి మూలం వీడిలోనే ఉన్నటువంటి శత్రువులు. బయట శత్రువుల వల్ల వీడికి ఏమీ కష్టాలు రావట్లేదు. వీడిలో ఉన్నటువంటి శత్రువులు వీడికి రకరకాల కష్టములు నష్టములు కల్పిస్తున్నారు. ఆ కలులున్ దిట్టలు మోసకారులు, వాళ్ళు చాలా సమర్థులు, చాలా తెలివిగా మోసగిస్తారు. మోసగించే లక్షణం ఉన్నది, చాలా సామర్థ్యం ఉన్నది. ఎట్లాగైనా సరే వంచి ఈ జీవుణ్ణి కష్టాల పాలయ్యేలాగా చేస్తారు. దీక్ష నీవు నా గుండెలో నిలువన్ వారికి దమ్ములెక్కడివి హానిన్ సల్ప. నీవు కూడా వచ్చి ఈ శరీరంలోనే నా గుండెలో నా హృదయంలో వచ్చి నీవు గనక ఉన్నట్లయితే నాలో ఉండేటువంటి ఆ శత్రువులు, అంతఃశత్రువులైనటువంటి కామ క్రోధ మోహ లోభ మదమాత్సర్యములు, ఆ ఆరుగురు శత్రువులు నాకు హాని చేసేటువంటి ధైర్యం వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తుందయ్యా నువ్వు గనక నా గుండెలోకి వచ్చి కూర్చుంటే. అర్థింతు, నిన్ను నేను ప్రార్థిస్తున్నాను, నా హృదయంలోకి వచ్చి నువ్వు నివసించవయ్యా అంటూ నెచ్చెలివై కావగ నన్ను యాదగిరి లక్ష్మీనారసింహ ప్రభు, నన్ను ఒక స్నేహితునిగా, నన్ను నీవానిగా భావించి నా అంతఃశత్రువులు నన్ను ఏమీ చేయకుండా ఉండేందుకు నన్ను ఉద్ధరిస్తూ నాపై కరుణతో వచ్చి నా హృదయంలో స్థిరపడవయ్యా, నన్ను ఉద్ధరించు.